అమెరికాకి ఒక అలవాటు ఉంది, ఏ దేశాన్నైనా సరే తనకు నచ్చకపోతే దూరం పెట్టడం, మళ్ళీ ఆ దేశం అవసరం వస్తే మళ్ళీ కాళ్ళు పట్టుకొను లేకపోతే ఏదో ఒక విధంగా మనం చిన్నపిల్లల్ని ముందు కసురుకుంటాం, తర్వాత వాళ్ళు అలిగితే వాళ్ళ అవసరం ఏదైనా ఉందంటే మళ్ళీ చాక్లెట్ ఇచ్చి మళ్ళీ మన దారికి తెచ్చుకుంటాం. అలాంటి అలవాటు అమెరికాకు ఉంది. కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఎవరూ లేరు. భారత్ లాంటి దేశాన్ని ఈరోజు అమెరికా దూరం చేసుకుంది. అంటే ఇప్పటికీ తన విధానాలతో దూరం చేసుకుంటూనే ఉంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛాయుత వాతావరణం తీసుకురావడానికి, అక్కడ చైనా ఆధిపత్యాన్ని ఆపడానికి ఇప్పుడు భారత్ సహాయం కావాలి అమెరికాకి. దాన్ని ఇప్పుడు క్వాడ్కి ముడిపెట్టింది. ఇప్పుడు భారత్, ఆస్ట్రేలియా, జపాను, అమెరికా ఈ క్వాడ్లో ఏదైతే భాగస్వామ్యంగా ఉన్నాయో, ఇప్పుడు ఈ క్వాడ్లో భాగంగా మనందరం ఒక్కటిగా ఉండాలి, భారత్ సహకారం చేయాలి, ఈ పోటీలో చైనా కంటే అమెరికా ఆధిపత్యంలో ఉండే విధంగా మీరందరూ ప్రయత్నాలు చేయాలి, ముఖ్యంగా భారత్ ఇందులో కలగజేసుకోవాలన్న విధంగా ఇప్పుడు అమెరికాలో ఒక బిల్లే ప్రవేశపెట్టారు. అమెరికా తన వార్షిక విధాన బిల్లులో ఈ యొక్క విషయాన్ని పొందుపరిచింది. నేషనల్ డిఫెన్స్ అథరైజేషన్ యాక్ట్ను ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు విడుదల చేశారు. 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ విధాన బిల్లునైతే ప్రవేశపెట్టడం జరిగింది. దానికి మన యొక్క వ్యూహాత్మకమైన భాగస్వామ్యం కావాలి, 2028లో కుదిరినటువంటి అణు ఒప్పంద పురోగతిని కూడా మళ్ళీ సమీక్షించాలని ఇప్పుడు అమెరికా అయితే భారత్ని రిక్వెస్ట్ చేస్తుంది. అంటే వాళ్ళందరూ అంటే అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఇంకోలాగా, అందితే పిలక అందకపోతే కాళ్ళు అన్న విధంగా ఇప్పుడు అమెరికా తయారైంది. అమెరికాకి ఇప్పుడు భారత్ తప్ప మరొక మార్గం లేదు. ఇక్కడ చైనాని కట్టడి చేయడానికి చాలామంది అదే చెప్పారు, నువ్వు అనవసరంగా భారత్తో పెట్టుకుంటున్నావు, భారత్ మనకి రేపు ఏదైనా చేయకపోవచ్చు, అంటే ఏదో ప్రతీకార దాడులు చేయదు, కానీ దాని అవసరం ఉంటుంది కదా, ఆ అవసరానికి స్పందించకపోతే వచ్చే ఇబ్బందులు చాలా దారుణంగా ఉంటాయి. అది మెయిన్. ఇప్పుడు నువ్వు భారత్ మీద సుంకాలు విధించినంత మాత్రాన భారత్ నీ మీద సుంకాలు విధించదు, విధించినా వచ్చిన నష్టం అమెరికాకి ఏమీ లేదు. కాకపోతే ఇప్పుడు ప్రమాదం ఏంటంటే రేపు వ్యూహాత్మకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు భారత్ స్పందించకపోతే వస్తాయి సమస్యలన్నీ అని ఎంతోమంది ఆర్థికవేత్తలు చెప్పారు ట్రంప్కి. ఇప్పుడు ట్రంప్ ఏమొచ్చేసి క్షమాపణ చెప్పడం, ఈగోని తగ్గించుకోడు. కాకపోతే భారత్ అవసరం వచ్చేసరికి అమెరికాతో భారత్కి ఎంతో అవసరం ఉంది, అమెరికా భారత్ కలిసి పనిచేయాలన్న విధంగా ఏదో చెప్పేసి మళ్ళీ మనల్ని తన దారికి తెచ్చుకోవడానికి చూస్తాడు. కానీ అవన్నీ కాలం చెల్లిపోయాయి. ఈరోజు భారత్ అనే కాదు, చాలా దేశాలు ఏ దేశానికి ఆ దేశమే స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటున్నాయి. ఈరోజు ఆఫ్రికా దేశాలు కూడా చెల్లి నువ్వెవడరా భయ్ అంటున్నారు, మా దేశాలను మమ్మల్ని వదిలేయండి అని కొన్ని దేశాల్లో ఇప్పటికే ఒక మార్పు వచ్చింది. అలాంటిది మనలాంటి దేశంలో ఉన్నది ఎవరు? నరేంద్ర మోదీ లాంటి ఒక పటిష్టమైనటువంటి లీడర్, దేశం కోసం పనిచేసినటువంటి లీడర్. అది మోదీ గారికి కూడా తెలుసు, ఆయనకి తగ్గడము తెలుసు, తగ్గించడము తెలుసు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో రెండూ తెలిసినటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి ఈరోజు అమెరికా ఈ విధంగా దారికి వస్తూ ఉంది.